చూపులకై వెతిక చూపుల్లోనే బతిక కళ్ళు తెరిచి స్వప్నమే
రసం పిండి అల్లుంది
కన్నా తొలిసారి కళ్ళు తెరిచి స్వప్నమే కన్నా.
10,000 రూపాయలు అప్పు తెచ్చైనా తన మొహం మీద పారేస్తాను. అది వస్తుంది వాడుగు.
ఏంటి అంత మగాడివా నువ్వు? అంత పోటుగాడివా? చంపేస్తావా?
ఈ లంజా కొడుకు ఎవరు? ఈ లంజా కొడుకుని ఎవరు కూర్చోబెట్టితే?
ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు, జురాసిక్ పార్క్ లో డైనోసార్ లాగా వదులుతుండు.
లేదు గోపాల్, నేను ఎట్లున్నారా? సెక్సీగా ఏమైనా?
నీ బొందరా, నీ బొంద.
కొన్నిసార్లు రావడం లేట్ అవచ్చేమో గానీ రావడం మాత్రం పక్కా.
అయ్యో, ఏ ఆంటీని చూడాలో ఏ ఆంటీని చూడకూడదు అర్థం కావట్లేదు.
తలుపులు వేసుకుని సీక్రెట్ గా టీవీలో చూడాల్సి వచ్చేది. ఇప్పుడు ఏముంది, దర్జాగా డీసెంట్ గా ఈ సెల్లో యాడ పడితే అటు చూసేయచ్చు.
స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. Minimum degree.
చాలా పెద్ద.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఏమైందిరా?
ఉసిరికాయ పచ్చడి అక్కయ్యకి నచ్చుతుంది.
ఉసిరికాయ పచ్చడి అయిపోయిందన్నా.
కొంచెం పైకి కట్టరా, లోపల ఉన్నవన్నీ బాగా కనిపిస్తాయి.
ప్యాంటేశ్వరు మర్చిపోయావా?
Shut up.
డ్రెస్సే అంత.
నీలాంటి దాని వల్లనే నా భారతదేశంలో ఉన్న మగాళ్ళంతా మట్టి కసులు.
ఒక్క ఛాన్స్ అండి, ఒకే ఒక్క ఛాన్స్.
ఏం చేస్తావురా?
అర్థమైందా రాజా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా,
ఇప్పుడు అనండి.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావు.
का अंबर सा लगता है मेरा सावे.
మరీ చిన్నపిల్ల ఉంది.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావు.
పార్ట్లు పార్ట్లుగా చూస్తే ఇది కూడా బానే ఉంది.
నీ కక్కుతున్న నా కమండలం. అమ్మాయి నడువు కనిపించట్లేదు మాస్టర్.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఉందా? తలుపులు వేసుకుని సీక్రెట్ గా టీవీలో చూడాల్సి వచ్చేది. ఇప్పుడే ఉంది దర్జాగా డీసెంట్ గా ఈ సెల్లో యాడ పడితే ఆడ చూసేయచ్చు.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
ఇదెవరి?
చాలా పెద్దగా ఉన్నాయా బత్తాయి పళ్ళు.
చెప్తానమ్మ సోది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
అసహ్యం ఎంగిలి.
వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి.
వచ్చిందండి వయ్యారి.
వాళ్ళందరికీ.
సార్ ఏంటి సార్ అది?
అంత నాకేసే అంత మంచిగా ఉంటాయి అన్నమాట. అందుకని ఏమాత్రం నా మీద డౌట్ పడకుండా.
వేదవ సోది
ఆ బ్లూటూత్ అమ్మాయిని లోపలికి రమ్మను, బ్రేక్ ఇద్దాం.
ఇదొక పెద్ద లతా మంగేష్కర్ ఫీలింగ్ దీనికి.
నిశ్శబ్ద యుద్ధం.
నిశ్శబ్ద యుద్ధం?
ఎస్, ప్రతి ఇంట్లో రాత్రులు జరిగేది.
ఏ రాత రాసేవరా బ్రహ్మి.
సాధించాడ్రా అన్న.
చంపుతా.
తన రెండు గాజులు అమ్ముకోవాల్సి
బ్యాక్ కేక.
వచ్చావంట్రా పిచ్చ పిచ్చగా మాడుతున్నావు.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
స్వర్గమే నన్ను స్వాగతించనే పాదాలు మోపగానే, రాజా వైభోగమే చెంపలే మీటనే నన్ను చూసి చూడగానే పలకరించే నన్ను.